హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు SV RAITU NESTHAM YouTube channel. నేనండి కృష్ణ. ఎవరైతే రైతులు కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా ఒక లైక్ అయితే చేయండి, తోటి రైతులు కూడా షేర్ చేయండి. సో లైక్ చేయమని చెప్పేసి ఎందుకంటున్నానంటే, సో మనం చెప్పేటువంటి మందులు ఏవైతే ఉన్నాయో తక్కువ ధరలో ఉండే మందులు ఈ సంవత్సరం అంతా కూడా మనము తక్కువ పెట్టుబడితోనే ఎక్కువ రాబడి తీసుకోవాలని చెప్పేసి ఉద్దేశంతో సో తక్కువ మొత్తంలో మనం పెట్టుబడి అయితే మనం ప్లాన్ చేసుకున్నాము. సో దాంట్లో అందుకోసం మిగతా రైతులు కూడా షేర్ అవ్వాలని చెప్పేసి అంటే సో ఒక లైక్ చేయండి. అదేవిధంగా కొత్తగా ఎవరైనా రైతులు చూసిన వాళ్ళు అయితే మనకు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దాంతోపాటుగా ఒక లైక్ చేయండి, తోటి రైతులు కూడా షేర్ చేయండి. సో మనము ఇప్పుడు మా మిరప తోటలో ఉన్నామండి. సో మా మిరప చేను వచ్చేసి ఈ రోజుకి దగ్గర దగ్గర మనకు 35-36 రోజులు అవుతుంది. సో 36 రోజుల తోట సో ఏ విధంగా ఉందో అయితే మనము చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. సో మొదటగా చూసినట్లయితే మనకు మనం ఇంతకుముందు ఏం మందులు స్ప్రే చేసామో మీ ఇంతకుముందు మన ప్రీవియస్ వీడియోలో ఉంటాయి, ఒకవేళ చూడని వాళ్ళు ఉంటే సో చూడండి. సో ఇప్పుడు యాజ్ ఆఫ్ now ఏంటంటే మనకు గత 10-12 రోజుల నుంచి మనకు ఈ ఎర్రనల్లి అదేవిధంగా తెల్లనల్లి అటాక్ అనేది సో ఎక్కువగా ఉంది. సో దానికి మేము కూడా ఏం అతిథులేం కాదు. సో మా చేనులో కూడా అంటే విపరీతమైన ముడత అనేది రావడం జరిగింది, పై ముడత అదేవిధంగా కింది ముడత రావడం జరిగింది. సో ఒక రకంగా చెప్పాలంటే దున్నేసి మనము మొక్కజొన్న కానీ లేకపోతే వేరుశనగ కానీ వేసుకుందామని చెప్పేసి అనుకున్నాము. మా నాన్న అన్నాడు. కాకపోతే నేనేమన్నా అంటే సో మంచి మందులు వచ్చినాయి ఎందుకు బాబు అనవసరంగా ఖరాబ్ చేయాలి, సో మనం స్ప్రే చేద్దాము, స్ప్రే చేసి రిజల్ట్ లేకపోతే అప్పుడు చూద్దామని చెప్పేసి అన్నాను. సో నా నమ్మకం మీద ఆయన అయితే మనకు స్ప్రే చేయడం జరిగింది. సో నల్లి కంట్రోల్ కోసం అయితే ఫస్ట్ మన గ్రూప్లో అంటే SV RAITU NESTHAM WhatsApp group ఏదైతే ఉందో దాంట్లో అందరూ కూడా మనం చెప్పడం జరిగింది. సో దాంట్లో నేను మొదటగా వచ్చేసి డిసైడు అదేవిధంగా అగ్రోమిన్ మ్యాక్స్ అయితే మనం స్ప్రే చేసుకోవడం జరిగింది. సో దానికి సంబంధించినటువంటి మనకు బ్యాక్లో కనబడుతూ ఉంటాయి, అక్కడ తెల్లగా ఉన్నాయి కదా, సో అక్కడ ఉన్నాయి. సో దాంతో పాటుగా నెక్స్ట్ వచ్చేసి నేను దాని గురించి ఎక్కువ చెప్పానండి, ఎందుకంటే సో అది నాకు ఒక 60% మాత్రమే పనిచేసింది డిసైడ్ అనేది. డిసైడ్ అదేవిధంగా అగ్రోమిన్ మ్యాక్స్ అనేది సో ఒక 60% పనిచేసింది. నాకు 100కు మోర్ దెన్ 100 అంటే ఒక 200 పనిచేసిందంటే ఈ రెండు కాంబినేషన్ అండి. సో ఈ కాంబినేషన్ ఏదైతే ఉందో the best combination అని చెప్పేసి చెప్పొచ్చు. సో BASF వాళ్ళది ఇక్కడ ఇమ్యూనిటీ అని చెప్పేసి ఉంది కదా, సో ఇమ్యూనిటీ అదేవిధంగా గంభీర్ అనేది, గంభీర్ వచ్చేసి ఇది వచ్చేసి SMCF వాళ్ళది, శ్రీమాత కెమికల్స్ అండ్ ఫర్టిలైజర్స్ వాళ్ళది. సో ఈ రెండు కాంబినేషన్స్ ఏదైతే ఉన్నాయో ఇది నాకైతే లిటరల్గా చెప్పాలంటే ఆగిపోయిన తోట అంటే మామూలుగా మనకు నల్లి అటాక్ అయితే ఏంటంటే మనకు గ్రోత్ ఆగిపోతుంది. సో గ్రోత్ ఆగిపోతుంది, దాంతోపాటుగా మనకు సో మన సైడ్ బ్రాంచెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆగిపోతాయి. ఎందుకంటే మనది ఆల్మోస్ట్ 35 రోజుల తోట, కానీ 35 రోజుల తోటలాగా లేదు. సో దీనికోసం అని చెప్పేసి మనమైతే సో ఈ కాంబినేషన్ ఏదైతే ఉందో దీని అయితే మనం స్ప్రే చేసుకోవడం జరిగింది. సో నల్లి బాధ అంటే 100కు 200% అనేది తగ్గిపోయింది. సో దాంతోపాటుగా దీనివల్ల ఈ గంభీర్ ఏం చేస్తుందంటే మనకు గ్రోత్, ఇది ఏంటంటే గ్రోత్ ప్రమోటర్ చూడండి ఒకసారి. సో SMCF వల్ల ఏదైతే ఉందో ఇది గ్రోత్ ప్రమోటరు.
సో గంభీర్ అనేది గ్రోత్ ప్రమోటరు. ఇక్కడ పులి మార్కు చూస్తున్నారు కదా, సో ఇది గ్రోత్ ప్రమోటరు. సో ఇది ఏంటంటే మనకు ఆగిపోయిన తోట ఏదైతే ఉందో సో దాన్ని మనకు ఆ గ్రోతింగ్ స్టేజ్కి తీసుకురావడానికి, అంటే పైన లేత ఇగులు రావడానికి పనిచేసింది. దాంతోపాటుగా ఈ ఇమ్యూనిటీ అనేది మనకు ఎర్రనల్లి, తెల్లనల్లి, పచ్చదోమ, పచ్చపురుగు, అదేవిధంగా తెల్లదోమ, దాంతోపాటు లద్ద పురుగు, దాంతోపాటుగా తామర పురుగు ఏదైనా ఉన్నా కూడా సో ఇది క్లియర్ చేయడం జరుగుతూ ఉంటుంది. సో మనకు దీని గురించి కంప్లీట్ వీడియో అయితే మనకు ఎక్స్క్లూజివ్ అయితే మనం చేసి పెట్టడం జరిగింది. సో ఒకవేళ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఈ మన BASF వాళ్ళ ఇమ్యూనిటీ అని చెప్పేసి మీరు మన యూట్యూబ్ ఛానల్లో ఉంది, అది చూసి చూడండి. సో దీని గురించి ఎక్కువ మాట్లాడను, ఎందుకంటే ఇది జీర్ణ వ్యవస్థ మీద పనిచేస్తుంది, దాంతోపాటుగా నాడీ వ్యవస్థ మీద పనిచేసి సో దాన్ని అంటే నల్లిని కానీ, పచ్చపురుగుని కానీ, పచ్చదోమ కానీ, తెల్లదోమ కానీ అన్నింటినీ కూడా చంపేయడం జరుగుతూ ఉంటుంది. ఒక మాటలో చెప్పాలంటే ఆల్రౌండర్ అని చెప్పేసి చెప్పొచ్చు ఈ ఇమ్యూనిటీ అనేది. సో దానికి జోడీగా మనం ఈ గంభీర్ ఇచ్చినాం. సో ఇది గ్రోత్ ప్రమోటర్ కాబట్టి సో మనకు నల్లి కంట్రోల్ అయింది, దాంతోపాటుగా సో గ్రోత్ అనేది స్టార్ట్ అయిపోయింది. సో మనం ఇది స్ప్రే చేసి, అంటే ఈ రెండు కాంబినేషన్స్ ఏవైతే ఉన్నాయో ఇది స్ప్రే చేసి మనం గత సోమవారం అయితే స్ప్రే చేయడం జరిగింది. ఈ రోజుకి 6 రోజులు అవుతుంది ఇది స్ప్రే చేసి. సో స్ప్రే చేసిన తర్వాత దీని రిజల్ట్ ఎట్లా ఉందనేది చూడొచ్చు. సో ఆల్మోస్ట్ చెప్పాలంటే ఇది గ్రోత్ అనేది కంప్లీట్గా ఆగిపోయిన గ్రోత్ ఇది. సో ఆగిపోయిన గ్రోత్ని మళ్ళీ మనము తీసుకురావడం జరుగుతూ ఉంది. సో మనకు ఈ కాంబినేషన్ ఏదైతే ఉందో సో అది తీసుకురావడం జరుగుతూ ఉంది. సో దాంతో పాటుగా మనము ఇప్పుడు కొట్టి 6 రోజులు అవుతుంది కదా, మనకు నెక్స్ట్ ఫర్దర్గా ఏంటంటే గ్రోత్ కావాలని చెప్పేసి సో దాంతోపాటుగా పై ముడత కింది ముడత ఏదన్నా కూడా క్లియర్ అవ్వడానికి అయితే మనము తుఫాన్ అయితే నేను స్ప్రే చేసుకున్నాను. ఈ తుఫాన్ రిజల్ట్ కూడా సో ఎట్లా ఉందో మీకు చూపిస్తాను మన తోటలో. అలాగే చాలామంది రైతులు వాడారు తుఫాన్ అనేదాన్ని. సో దాని కాకపోతే మన తోటలో ఇంకా టైం రాలేదు కాబట్టి సో ఇప్పుడు గ్రోతింగ్ మనకు కావాలి, దాంతోపాటుగా పై ముడత కింది ముడత ఏదైనా జెమిని వైరస్కి ఆనవాళ్ళు ఇట్లా ఏమైనా ఉన్నా కూడా సో మనకు క్లియర్ కట్గా వెళ్ళిపోతుంది. సో ఇక్కడ చూడొచ్చు మనం, ఇక్కడ virus control with advanced genetic technology అని దాంతో సో వీళ్ళు మనకు తయారు చేయడం జరిగింది. సో ఈ తుఫాన్ అనే మందును, తుఫాను ప్లస్ తుఫాను ఈ రెండు కలిపి ఒకటి దాంట్లో ఒక ప్యాకెట్లో రావడం జరుగుతూ ఉంటుంది. సో ప్యాకెట్ కూడా సో ఈరోజు స్ప్రే చేసాం కాబట్టి అక్కడ వెనకాల ఆడ ఉంది, సో అది కూడా మీకు చూపిస్తాను. సో దీని అయితే స్ప్రే చేయడం జరిగింది. సో దీని తర్వాత మనకు అంటే నెక్స్ట్ వారంకి సో ఏం స్ప్రే చేయబోతున్నా కూడా మీకు చెప్తాను. సో నెక్స్ట్ వారం అయితే మనము సేమ్ మళ్ళీ ఇమ్యూనిటీ కానీ లేదా అదర్వైజ్ సైరస్ అని చెప్పి మన సైరా అని చెప్పేసి సో ఒక మందు వస్తుంది. అది కూడా ఏంటంటే మనకు తెల్లనల్లి, ఎర్రనల్లి, దాంతోపాటుగా పచ్చదోమ, పచ్చపురుగు, దాంతోపాటుగా గ్రోత్ మనకు మెయిన్గా వచ్చేసి ఇప్పుడు గ్రోత్ కావాలి గట్టా అని చెప్పేసి సో గ్రోత్ కూడా అది పనిచేస్తుంది. సో దాన్ని అయితే నేను స్ప్రే చేయబోతున్నాను. సో అది ఇప్పుడే అది చెప్పను నేను, ఎందుకంటే మనకు ఇప్పుడు ఈరోజు స్ప్రే చేసాం కదా, ఇది తుఫాన్ అనేది. సో తుఫాన్ అనే మందు స్ప్రే చేసిన తర్వాత దీని రిజల్ట్ ఎట్లా ఉందో, సో దీన్ని బట్టి అంటే మనకు అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ బట్టి అయితే మనము అది సైరా స్ప్రే చేసుకోవాలా లేదంటే ఇంకా వేరే ఏమైనా స్ప్రే చేసుకోవాలనేది అప్పుడు డిసైడ్ చేసుకుందాము. సో ఇప్పుడు మన తోట ఇప్పుడు కంప్లీట్గా అంటే మన బ్యాక్గ్రౌండ్లో చూస్తున్నారు కదా, సో తోట అయితే కొంచెం గ్రోత్ ఇప్పుడు స్టార్ట్ అయింది. ఆల్మోస్ట్ ఆల్ మనకు ఏంటంటే వర్షాలు పడేసి ఒక 10-15 రోజులు మనకు తోట గ్రోత్ అనేది ఆగిపోయింది. దాని తర్వాత ఇప్పుడు నల్లి అటాక్ అవడం వల్ల కూడా ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడు 10-12 రోజులు అవుతుంది మన తోట గ్రోత్ ఆగిపోయేసి. సో ఇప్పుడు చూద్దాం ఆ గ్రోత్ అనేది కూడా ఎట్లా ఉంది. సో మీకు బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను. సో ఒక సింపుల్ వర్డ్లో చెప్పాలంటే మనము ఈ ఇమ్యూనిటీ అండ్ గంభీర్ రివ్యూ ఏదైతే ఉందో సో దాన్ని అయితే మీకు మేము ఉంచే ప్రయత్నం అయితే చేస్తున్నాను. సో ఇమ్యూనిటీ అదేవిధంగా గంభీర్ అంటే చాలామంది అనుకున్నారు. ఇగో ఇమ్యూనిటీ అదేవిధంగా గంభీర్ రివ్యూ మీకు ఇవ్వబోతున్నాను. మన చేనులో ఎట్లా పనిచేసింది అనేది సో చూపిస్తాను. ఒక సింపుల్ వర్డ్లో చెప్పాలంటే the best అని చెప్పేసి చెప్పొచ్చు అండి. సో the best అంటే the best అని చెప్పేసి చెప్పొచ్చు. ఆ బెస్ట్ కంటే ఇంకేమైనా సూపర్ అల్టిమేట్ మిరాకిల్ అని చెప్పేసి కూడా సో ఈ కాంబినేషన్ చెప్పొచ్చు. ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను బ్యాక్ కెమెరా పెట్టేసి. హాయ్ హలో అండి. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, సో ఇది కాంబినేషన్ రిజల్ట్ ఎట్లా పనిచేసింది. మనము ఈరోజుకి స్ప్రే చేసి సోమవారం రోజు స్ప్రే చేయడం జరిగింది, ఇది పోయిన సోమవారము. సో ఇది స్ప్రే చేసిన తర్వాత మనకు నల్లి కంట్రోలు అదేవిధంగా గ్రోత్ ఎట్లా వస్తుంది సో మనము క్లియర్గా అబ్జర్వ్ చేయవచ్చు అండి. మనము చూడండి ఒకసారి, మనది ఇది 35 రోజుల తోట కదా. సో గ్రోత్ అనేది సైడ్ బ్రాంచెస్ అనేది కంప్లీట్గా అయిపోయింది. చూడండి ఒకసారి ఏదైతే ఉందో చూస్తున్నారు కదా, ముడత ఎట్లా ఉంది. సో అసలు ఏం లేనలేదు, గ్రోత్ అనేది ఆగిపోయింది. సో ఇది స్ప్రే చేసిన తర్వాత 6వ రోజుకి చూడండి ఒకసారి ఇక్కడ స్టార్ట్ అయింది మనకు గ్రోత్. చూస్తున్నారు కదా, అక్కడ లేతగా స్టార్ట్ అయిపోయింది గ్రోత్ అనేది. సో ఇక్కడ కూడా చూడండి. సో ఈ పాతాకులు ఏవైతున్నాయో అవన్నీ కూడా రాలిపోతున్నాయి. సో దాంతో పాటుగా చూడండి ఒకసారి మొక్క ఎట్లా ఉందో మీకు క్లియర్ కట్గా తెలిసిపోతుంది. ఇక్కడ ఇడమ ముడత పట్టింది. ఓకే, ఇక్కడ స్టార్ట్ అయింది చూడండి, మంచిగా గ్రీనిష్గా స్టార్ట్ అయిపోయింది. సో ఈ ఆకు కూడా చూడండి ఎట్లా ముడత పట్టిపోయిందో. సో ఈ విధంగానైతే మనకు రిజల్ట్ రావడం జరుగుతూ ఉంది. సో గంభీరు అదేవిధంగా ఇమ్యునైట్ ఈ రెండు స్ప్రే చేయడం వల్ల అయితే నాకు ఈ విధంగా అయితే రావడం జరిగింది. ఒకసారి చూడండి, ఇదే మొక్క మనం ఒకసారి ఇటువైపు చూద్దాం. సో కంప్లీట్గా చూడండి. సో ఇటువైపు నుంచి ఈ పాతాకులు చూడండి ఎట్లా అయిపోయినాయి.
మొత్తానికి మొత్తంగా డ్యామేజ్ అయిపోయింది చూడండి ఒకసారి. కింది భాగాన్ని చూడండి ఒకసారి, మొత్తం నరాలు కదా వాసినట్టు వాసినాయి. సో ఆ పైన మనకు స్టార్ట్ అయిపోయింది ఇది మందు కొట్టిన తర్వాత. ఈ మందు మనం ఎప్పుడైతే స్ప్రే ఇమ్యూనిటీ గంభీర్ ఎప్పుడైతే స్ప్రే చేసామో సో ఇది మనకు గ్రోత్ స్టార్ట్ అయింది. దాంతోపాటుగా మనకు చిగురు చిన్న లేత లేత చిగురులు వస్తున్నాయి చూడండి. సో ఇక్కడ చూడండి, చూస్తున్నారు కదా, మీ ఈ వీడియో చూస్తే మీకే అర్థమైపోతుంది. సో ఈ క్లిప్లో ఇక్కడ ఆకులు చూడండి, అన్నీ ముడుచుకుపోయినాయి. ఇప్పుడు వచ్చే ఆకులు చూడండి ఎంత సాపుగా వస్తున్నాయి, లేత ఆకులు వస్తున్నాయి. దాంతోపాటు ఇక్కడ మొక్కను కూడా చూడండి. సో ఇమ్యూనిటీ అదేవిధంగా గంభీర్ కాంబినేషన్ ఏదైతే ఉందో ఒక ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ చెప్పొచ్చండి. సో ఒకసారి ఇక్కడ చూడండి. సో ఇప్పుడు మనకు ఈవినింగ్ ఆల్మోస్ట్ 4:30 అవుతుంది, కొంచెం ఎండగా ఉంది. అయినా కూడా చూడండి పాత ఆకులకు కొత్త ఆకులకు ఎంత డిఫరెన్స్ ఉందో, లేతగా వస్తున్నాయి చూడండి, చూస్తున్నారా? సో నేనేం చెప్పాల్సిన అవసరం లేదు మీకు. సో మీరు చూస్తే మీకే అర్థమైపోతుంది. సో చూడండి ఒకసారి ఈ పిక్చర్లో అయితే మీకు కంప్లీట్గా అర్థమైపోయి ఉంటుంది. సో ఇక్కడేమో ముడత పట్టిన ఆకులు, ఓకే, ఇవన్నీ ముడత పట్టిన ఆకులు. ఇక్కడ చూడండి ఇప్పుడు కొత్తగా వచ్చేది ఏమవుతుందో లేతగా వస్తున్నాయి. దాంతోపాటుగా ఇక్కడ కూడా స్టార్ట్ అయింది చూడండి, ఇక్కడ మెల్లగా, అక్కడ కూడా మెల్లగా స్టార్ట్ అయింది గ్రోత్ అనేది. ఇక ఈ పక్కన కూడా, ఈ పక్కన ఆల్రెడీ వచ్చేసింది. సో ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ మందండి. సో తక్కువ రేటు మనకి ఏంటంటే ఎకరానికి 550 రూపాయలే మనకు ఏది మన ఇమ్యూనిటీ అనేది. సో ఇమ్యూనిటీ అనేది మనకు ఎకరానికి 550 కాబట్టి తెచ్చుకోండి, తెచ్చుకొని మీ దగ్గర పెట్టుకోండి, పెట్టుకొని మీరు వాడుకోండి. సో ఇక్కడ కూడా చూడండి ఎట్లా వస్తుందో. సో చాలా తక్కువ ఈ సంవత్సరం అయితే నేను చెప్తున్నా కదా, చాలా తక్కువ రేట్లో మీ ముందుకు మంచి మంచి కాంబినేషన్స్ మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. సో ఇక్కడ కూడా చూడండి ఎట్లా వస్తుందో, ఒకసారి చూడండి మీకు ఎట్లా వస్తుందో నీట్గా. అంటే ముడత పట్టిన ఆకులు, అదేవిధంగా మంచి ఆకులు ఎట్లా ఉన్నాయి చూడండి. సో మొక్క గ్రోత్ కూడా చూడండి, మనం కపిల్ డీస్ వాడాం కదా, సో కపిల్ డీస్ వాడిన తర్వాత కూడా సో మొక్క బ్రాంచెస్ ఎట్లా వచ్చినాయి చూడండి, ఎంత పెద్దగా అయిపోయినాయి, రెండు పొలాలు వచ్చినాయి. సో మంచి బుట్టాకారంలోకి వచ్చినాయి చూడండి. సో అందుకోసం నన్ను కపిల్ డీస్ వాడుకోండి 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 అని. ఇక ఆ చెట్టు కూడా చూడండి మంచిగా ఇప్పుడే బుట్టాకారంలోకి వచ్చినాయి. ఇక దీన్ని కూడా సో ఏ చెట్టు చూసినా మీకు అట్లే ఉంటుంది. కాకపోతే మనకు ఈ ముడత అనేది అటాక్ కాకపోతే నెక్స్ట్ లెవెల్లో ఉండేది ఈ తోట అనేది. కానీ బై మిస్టేక్లో ఏం చేస్తాం, సో నల్లి అనేది సో పంపించేసిండు, మనల్ని ఆగం చేసిండు. లేకపోతే నెక్స్ట్ లెవెల్లో ఉండేది ఈ తోట అనేది. చూస్తున్నారు కదా, ఇగో ఇవన్నీ కూడా పాత ఆకులే. సో ఇప్పుడు పైన వచ్చే ఆకులు చూడండి ఎట్లా ఎంత మంచిగా వస్తున్నాయి, మంచిగా గ్రీనిష్ వస్తుంది. సో దానికి ఇప్పుడు మనము తుఫాన్ యాడ్ చేసాము. సో నెక్స్ట్ వీక్ ఎట్లా ఏ లెవెల్లో ఉందో కూడా మీకు చూపిస్తాను. ఆ తోట కూడా చూడండి ఎట్లా వస్తున్నాయి. కింద చూసారు కదా ఎన్ని వచ్చినాయి సైడ్ బ్రాంచెస్. సో ఇదంతా ఏంటంటే కపిల్ చేసి వేసుకోవడం వల్లనే. చూస్తున్నారా? ఇది కూడా సో చూడండి. సో ఇక్కడ చూసినట్లే ఉంది. నేను అందుకోసం అంటున్నాను కదా, సో తక్కువ రేట్లో మీరు వాడుకోండి. సో చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ ఇది, మనకు 550 అంటే నథింగ్. సో దానికి గంభీర యాడ్ చేసుకోండి, ఒక 1000 రూపాయలు, 1500 అయిపోతుంది మనకు. సో వేరే ఇప్పుడు డిసైడు ఓమైడ్ కొడితే దగ్గర దగ్గర 2000, దాంట్లోకి ఏమన్నా ఏదైనా యాడ్ చేస్తే దాంట్లో ఆల్మోస్ట్ ఒక 500. సో దగ్గర దగ్గర మనకి ఎంత వస్తుంది, 2300, 2400 వస్తుంది. ఇది అట్లే మనకు 1550 రూపాయలు అయిపోతుంది ఎకరం డోస్ వచ్చేసి. ఇది మాది 2 ఎకరాలు కాబట్టి మొక్కలు చిన్నగా ఉన్నాయి కాబట్టి మనకు ఒకటి డోసు తీసుకొచ్చుకుంటే సో 1500 అయితే మనకు ఈ విధంగా 1500.